ఏదైతే లిక్కర్ స్కామ్ కేసులో గన్ను పెట్టి బెదిరించి వాళ్ళ దగ్గర నుంచి కమిషన్ వసూలు చేశారు.
Commissions
అదేవిధంగా నాసి రకమైనటువంటి బ్రాండ్స్ని వాళ్ళ చేత అమ్మించారు అనేది ఈరోజు ఖజురహో అనేటువంటి ఒక బ్రాండ్ ఉంటుంది. ఖజురహో అనేటువంటి ఆ బ్రాండ్ ఏంటంటే ఒక బీర్, లేదా ఖజురహో మరి దాంట్లో కింద బీర్ అంటారట.
beer, yes sir, beer.
Khajuraho brand అనేటువంటిది చాలా ఫేమస్ బ్రాండ్ అట. ఆ బ్రాండ్ వాళ్ళని, ఆ బ్రాండ్కు చెందినటువంటి వాళ్ళని ఎవరైతే Y S Avinash Reddy M P, Jaganmohan Reddy గారి తమ్ముడు, చిన్న పిల్లవాడు, ఆ ఆ జగన్మోహన్ రెడ్డి గారి తమ్ముడైనటువంటి అవినాష్ రెడ్డి గారి నాన్న భాస్కర్ రెడ్డి గారు, భాస్కర్ రెడ్డి గారు అంటే వారుకి అత్యంత ముఖ్యమైనటువంటి వ్యక్తి.
Yeah, సన్నిహితుడు
ఎవరు ఆయన పేరు ఏంటంటే హనుమంత్ Reddy.
Hanumanth Reddy. Yes,
Hanumanth Reddy అనేటువంటి వ్యక్తి ఈ ఖజురహో బ్రాండ్కి చెందినటువంటి వాళ్ళని గన్నుతో బెదిరించి వాళ్ళ దగ్గర నుంచి ఒక బాటిల్ కేసుకి ఇంతని కమిషన్ తీసుకోవటంతో పాటు వీళ్ళు ఒక బ్రాండ్ తయారు చేసి ఖజురహో అనేటువంటి ఒక పిచ్చి బ్రాండు, నాసిరకమైనటువంటి బ్రాండ్ని తయారు చేసి ఆ బ్రాండ్ని మీరు అమ్మండి.
yeah yeah
అరే బాబు మాది క్వాలిటీ అని అంటే మీది క్వాలిటీ, మాది క్వాలిటీ కాకపోతే దీనివల్ల ప్రాణాలు పోతాయని పోతే పాని, మీరు అమ్మాల్సిందే.
yes.
దుర్మార్గమైనటువంటి వ్యవహారాలకి పూనుకున్నారు. అది ఇప్పుడు సంచలనంగా సిట్టు విచారణలో బయటికి రావటం జరిగింది. సరే, అసలు ఏంటి మనం ఇప్పటివరకు ఏంటంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సంబంధించిన ఈ లిక్కర్ స్కామ్ కేసులో మనం ఏమనుకున్నాము, ఒకటి పాయింట్ వన్ ఓ మిథున్ రెడ్డి వచ్చాడు, ఓకే, విజయసాయి రెడ్డి గారు ఉన్నారు, ఓకే అనుకున్నాం. కానీ అసలు వ్యక్తి, అత్యంత ముఖ్యమైనటువంటి వ్యక్తి ఇప్పుడు రంగప్రవేశం చేశారు. ఎవరా వ్యక్తి అని అంటే అవినాష్ రెడ్డి.
తండ్రి కొడుకులు,
అవినాష్ రెడ్డి, అవినాష్ రెడ్డి గారి తండ్రి.
ఫాదర్ తండ్రి.
రెండు రకాలైనటువంటి అంశాలు ఉన్నాయండి. మరి దీంట్లో ఆయన ప్రమేయం ఎంతవరకు ఉంది అనేది ఇప్పుడు సిట్టు విచారణలో తేలుతున్నటువంటి అంశం. నెంబర్ వన్, రాజకీయం కోసం గొడ్డలి పోటుతో వైఎస్ వివేకానందరెడ్డి గారిని అత్యంత కిరాతకంగా నరికి చంపారు. దాన్ని గుండెపోటుగా చిత్రీకరించే ప్రయత్నం చేశారు. ఇప్పటికీ ఆ కేసులో అరెస్టు కాకుండా తప్పించుకొని తిరుగుతున్నారు. ఏది ఆ కేసులో అంటే రాజకీయం కోసం సొంత బాబాయిని గొడ్డలి పోటుతో గొడ్డలితో నరికి చంపారు. నెంబర్ వన్. ఇక్కడ ఆర్థిక వ్యాపారం కోసం, డబ్బుల కోసం గన్ను పెట్టి
యా,
లిక్కర్ డిస్టిలరీస్కి సంబంధించినటువంటి ఓనర్స్ని బెదిరించారు. ఎంత అదృష్టవంతులంటే ఈ డిస్టిలరీ ఓనర్సు ప్రాణాలతో బతికున్నారు.
యా
అదే గనక వాళ్ళందుకు కాదు అని అంటే వాళ్ళు ఆ బుల్లెట్ తోటాలకు చనిపోయి వాళ్ళు రాయి తగిలి చనిపోయినట్టుగా వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ నమోదు చేసి పెట్టేసేవాడు.
క్లోజ్ చేసి యా నూకలు ఉన్నాయి.
వీళ్ళకి అదృష్టం ఉంది, వీళ్ళకి భూమి మీద నూకలున్నాయి. అంటే సొంత బాబాయినే రాజకీయం కోసం హత్య చేసిన వాళ్ళు వ్యాపారం కోసం డబ్బుల కోసం గన్నుతో కాల్చి చంపడం అనేది పెద్ద ఇష్యూ ఏం కాదు. వాళ్ళకి అదృష్టం ఉండి వాళ్ళు బతికిపోయారు. లేకపోతే వాళ్ళు రోడ్డు ప్రమాదంలోనో, లేదా గులకరాయి తగిలో, లేదా దోమ కరిచో, దోమ కుట్టిద్ది కదా, దోమ కుట్టో, ఈగ తగిలో, ఈగ ఈగ తగిలి చనిపోతారా?
యా యా
చనిపోతారు. వీళ్ళ దృష్టిలో చనిపోతారు. అలా చనిపోయి ఉండేటువంటి వాళ్ళు, వాళ్ళకి అదృష్టం ఉండి వాళ్ళు అలా ఉండిపోయారు. ఇది ఒక అంశం. ఆయన ఎవరిని బెదిరించాడు అని అంటే ఈ విషయంలో వాళ్ళు బెదిరించినటువంటి వాళ్ళల్లో ఆ బాటిల్స్ చూపిస్తే ఒకసారి నేను ఆ బాటిల్స్ చెప్తాను.
యా ఆర్దోస్ అని.
ఖజురహో, ఇది అసలు బ్రాండ్ అట, అది అట్లా ఉండిద్దట ఖజురహో.
అవును సార్.
ఇది డూప్లికేట్ బ్రాండ్ అట, వీళ్ళు ఇచ్చిన బ్రాండ్ చూడండి, అది అది వీళ్ళు ఇంట్లో తయారు చేశారు.
యా యా ఖజురహో అల్ట్రా
ఇది ఇది వీళ్ళు వీళ్ళ దగ్గర తయారు చేశారు. అదేమన్నా అసలు ఖజురహో అనేటువంటి బ్రాండ్.
అసలు ఒరిజినల్.
వాళ్ళు బలవంతంగా ఈ ఖజురహో అనేటువంటిది ఆర్దోస్ బేవరేజెస్ మగులూరి భగత్ సింగ్ శ్రీనివాస్ అనేటువంటి వాళ్ళు వాళ్ళు ఏపీలో డిస్ట్రిబ్యూటర్స్గా ఉన్నారట.
అవును సార్.
వాళ్ళని ఎవరైతే ఈ రాజ్ కసిరెడ్డి, మిథున్ రెడ్డికి చెందినటువంటి వాళ్ళు ఫోన్ చేసి మీరు రావాలి కలవాలంటే సరేనని చెప్పని వెళ్ళారట. వెళితే విజయవాడలో గొల్లపూడిలో ఉన్నటువంటి ఒక డెన్ ఉందట, అక్కడ ఒక గెస్ట్ హౌస్. ఆ గెస్ట్ హౌస్లో కూర్చోబెట్టి మీరు ఇట్లా మా కమిషన్ ఇవ్వాలి అని అంటే అది మేము పైన మాట్లాడి చెప్పాలండి అని అంటే సరే, అట్లాగే మా బ్రాండ్స్ని మీరు అమ్మాలి అని అంటే మేము ఏ బ్రాండ్స్ పెడితే ఆ బ్రాండ్స్ని మేము అమ్మితే, మా పేరు మీద అమ్మితే మాకు మాకు అన్యాయం జరుగుతుంది, మాకు నష్టం జరుగుతుంది, అందుట్లో మీ బ్రాండ్స్ని మేము పరీక్షించకుండా చేస్తే అది మాకు చాలా ఇబ్బంది, ప్రాణాల ప్రమాదం అని అంటే అవన్నీ కుదరదు, మేము చెప్పింది చేస్తేనే మీరు ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ అమ్ముకుంటారు, మీరు ప్రాణాలతో బతికుంటారు అని చెప్పి లోపల నుంచి ఇక్కడి నుంచి తీసి గన్ను ఆ టేబుల్ మీద పెట్టారట.
యా బ్యాడ్ నేమ్. యా ఎస్
అదేంటండి అట్లెట్లా కుదిరిద్ది, ప్రజల ప్రాణాలకు నష్టం కదా అని అంటే వాళ్ళ ప్రాణాలు తాగితే పోతాయి, మీ ఇప్పుడే పోతాయి, ఇప్పుడే పోతాయి అన్నారట.
ఒప్పుకోకపోతే
వాళ్ళు దాంతో కంగారు పడి, జనరల్గా ఎవరికైనా ఇది ఉంటుంది కదా ప్రాణభయం, అప్పుడు చెప్పారట మేము సో అండ్ సో అని.
ప్రాణం.
సరే మేము మాట్లాడుకొని చెప్తామండి అని చెప్పని వీళ్ళు పోయి వాసుదేవరెడ్డిని కలిశారట.
యా,
ఎవరు? ఆ బేవరేజ్ కార్పొరేషన్ ఎండీని.
ఆర్దోసోలో యా
ఆయన కూడా వాళ్ళు ఏది చెబితే అది అది చేస్తే మీరు బ్రతికుంటారు, లేకపోతే మీరు ఈగ తగిలో, దోమ కుట్టో, గులకరాయి తగిలో లేక మీరు పోతారు.
అది చెయ్యి బతుకుంటారు. గులకరాయి తగిలో తగిలో
ఆ పోయేదానికి మా చేతుల్లో ఏమీ లేదు, మీరు బ్రతికుండాలి, వ్యాపారం చెయ్యాలి అని అనుకుంటే వాళ్ళు చెప్పినటువంటి ఆ కల్తీ మద్యాన్ని మీ బ్రాండ్ పేరుతో అమ్మండి, వాళ్ళకి ఎంత కమిషన్ ఇవ్వాలి చెప్పండి.
కమిషన్ ఇవ్వండి.
వాళ్ళు అమ్ముకునేటువంటి ఖజురహో బీరుకేమన్నా కేసుకి యాభై రూపాయలట. వీళ్ళు తయారు చేసి ఇచ్చినటువంటి ఈ బీర్ని ఏమన్నా వాళ్ళు అమ్మి రెండు వందల డెబ్బై రూపాయలు కేసుకి ఇవ్వాలట. అంటే ఎంత నాసిరకమైనటువంటి బ్రాండ్ని ఇచ్చేశారు, ఎంత దుర్మార్గం. సరే, ఇదొక సబ్జెక్టు, ఇదొక సబ్జెక్టు. వాళ్ళని బెదిరించింది దీనికి సంబంధించి. ఇట్లా ఈ ఖజురహో వాళ్ళ దగ్గర నుంచి రెండు వందల డెబ్భై కోట్ల రూపాయలు వసూలు చేశారట ఐదు సంవత్సరాల్లో. ఈ ఖజురహో బీరు వీళ్ళ ఒక్కరి దగ్గర నుంచి రెండు వందల డెబ్బై కోట్ల రూపాయలు.
ఇలా ఒక్కరి దగ్గర నుంచి డెబ్బై కోట్లు.
ఇది ఒక సబ్జెక్టు. నెంబర్ టూ ఇంకొక సబ్జెక్టు.